antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి నంది విగ్రహం చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి పాత వస్తువు అనమాట అండి. ఇంచుమించుగా బరువు దీనిది 1 కేజీ ఉంటుంది. దీనిపైన కొమ్ములు ప్లస్ చెవులు, గంగడోలు, వెనకాల వీపు మీద వేసినటువంటి దుప్పటి, కింద డిజైన్ మొత్తం అన్నీ చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారు ఈ వస్తువుని. దీని వయసు ఇంచుమించుగా 30 నుంచి 40 సంవత్సరాలు ఉంటుందండి. మరీ పాతదైతే కాదు. ఇది పూజా మందిరంలో కానీ లేదా శివుడు విగ్రహం ముందు కానీ పెట్టి ఉంచి పూజ చేస్తారండి. అలా ఉంచి పూజ గదిలో శివుడి విగ్రహం ముందు ఉంచి పూజ చేస్తారు. ఇది చాలా అరుదైన వస్తువు అనమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కనుక మీరు చూసినా వాడినా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.